టీమిండియా యువ opener vice captain Shubman Gill super duper సెంచరీతో కదం తొక్కాడు. ఏకంగా పన్నెండు ఫోర్లతో చెలరేగిపోయాడు. అయితే గత అంటే రెండో వన్డే మ్యాచ్లో రోహిత్ శర్మ అద్భుతమైన సెంచరీ సాధించగా, ఇక ఈ మ్యాచ్లో ఈ నూట రెండు బంతులు ఎదుర్కొని నూట పన్నెండు పరుగులు సాధించాడు. పద్నాలుగు ఫోర్లతో పాటు మూడు సిక్స్లు కూడా ఉన్నాయి. అయితే ఇక ఈ క్రమంలో తను సెంచరీ పూర్తి చేసుకున్న తర్వాత మైదానంలో మ్యాచ్ చూడడానికి వచ్చిన సారా తెండూల్కర్ చప్పట్లతో మైదానాన్ని హోరెత్తిచ్చేసింది. ముఖ్యంగా చెప్పాలి అంటే గిల్ తన సెంచరీ పూర్తి చేసినందుకు అభివాదం చెప్తున్న సమయంలో తను వెంటనే లేచి అక్కడ చప్పట్లతో మోత మోగించేసేసింది. దాంతో అక్కడున్న వాళ్ళందరూ కూడా సారా బాబీ సారా బాబీ అంటూ అనడం మొదలుపెట్టారు. ఇక శుభ్మన్ గిల్ కూడా సారా కేసి చూస్తూ నవ్వుతూ తన ఒక సెంచరీ సెలబ్రేషన్స్ ని చాలా ముద్దుగా సెలబ్రేట్ చేసుకున్నాడు. ఇక ఇది చూసిన వాళ్ళందరూ కూడా ఎవర్రా చెప్పింది శుభ్మన్ గిల్ సారా తెండూల్కర్ బ్రేకప్ అయ్యారని, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరూ కలిసే ఉన్నారన్న విషయం ఈ ఒక్క ఇన్సిడెంట్ చూస్తే మీకు అర్థం కాలేదా అంటూ చాలా మంది చెప్పడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో కనుక చూసినట్టయితే మళ్ళీ వీళ్ళిద్దరి ప్రేమ చిగురించిందనే చెప్పుకోవాలి.